శ్రీమత్కారుణికం మహాగుణనిధిం పూర్ణప్రభాభాసురం నిర్ద్వంద్వం నిరపేక్షకామమలం నిస్సంగమాద్యం విభుం నిత్యానందమయం నిరీహమతులం నిర్ముక్తకర్మాదికం శ్రీకృష్ణాఖ్యగురుం భజేహమనిశం శ్రీసిద్ధసంతోషణం. పొన్నాలవంశకలశాంబుధికైరవాప్తం పూర్ణం దయానిధిమనంతగుణైకదిష్ణం రాజాదిరాజముకుటాంచితరత్నసేవ్యం శ్రీరాజయోగి గురుమంతరతో నమామి. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పండరీనాథయోగేంద్రం సద్గురు తే నమో నమః. శ్రీ శివరామ దీక్షిత అచల గురు సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ ప్రభు సద్ ప్రభు సద్గురు పరబ్రహ్మణే నమః. మాతృశ్రీ శారదాంబ సామిత శ్రీ అమలానంద పాటలా పండరీనాథ మద్గురువర్యుల పాదపద్మములను హృదయపీఠమును నిలుపుకొని ప్రబోధ సుఢామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులలో నూట పదమూడవ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననం చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములు అంటే, బలధన విద్యా ధైర్యంబులు చక్కదనంబు సత్వ బుద్ధ్యాద్యుతులం కలలో ఇవి లేని మనుషుల జగమును తనను తాను చూచి మానవుడు మేల్కొనే నేని చూడాలేడొకాడు. కలమేల్కాలెరుక బయలుల కట్ల జతగూర్చి కల ఎరుకలను దేశీకుల చే విడి విడితే చాలు చూచి మానవుడు మేల్కొనే నేని చూడలేడొకాడు అని అంటున్నాడు. బలధన విద్యా ధైర్యంబులు చక్కదనంబు సత్వ బుద్ధ్యాదుతులన్ అని అంటున్నాడు ఇక్కడ. అంటే బలము, ధనము, విద్య, ధైర్యము, చక్కదనము, సత్వగుణము, మంచి బుద్ధి మొదలైనవి ఇవన్నీ కూడా మరి ఎవరికి ఇవన్నీ? నేననేటువంటి అహంకార పురుషునికే ఈ అష్టమదములతో వీడు అలరారుచుంటాడు అని మనకు భద్రాద్రి రామశతకంలో చెప్పుకున్నాం కదా, అవే ఇక్కడ చెప్తున్నాడు. బల ధన విద్య ధైర్యంబు చక్కదనము సత్వబుద్ధి బుద్ధ్యాదితులన్, సత్వగుణము మంచి బుద్ధి మొదలైనవి ఇవన్నీ కూడా మరి అలరారుచున్నటువంటి వాడు దేని లోపట అంటే ఆ నేననేటువంటి ఆ ఎరక పురుషుడు అనేటువంటి ఆ ఎర నేననే అహంకారం అనేటువంటి వాడే ఆ కళలో ఇవన్నీ భ్రమసి వాటితో ఆ మోహాన్ని పొందుతుంటాడు. మరి మనం అష్ట మదములని చెప్పి కూడా చదువుకున్నాము కదా భద్రాద్రి రామశతకంలో. అంటే కులమదము, శీలమదము, ధనమదము, రూపమదము, యవనమదము, విద్యామదము, రాజ్యమదము, తపోమదము అని చెప్పి ఇవన్నీ మనం చెప్పుకున్నాము కదా. ఈ అష్టమదములు అనుభవించేవాడు ఎవడు అంటే కలలోని వారు. ఈ కలలోని వారే ఈ ఏదో ఒక దానికి మరి ఆ మోహానికి చెంది ఆకర్షితులయ్యి మరి ఇక్కడ ఆ యొక్క శబ్దానికి పాము చనిపోయినట్లు, ఆ స్పర్శకు ఏనుగు చనిపోయినట్లు, ఆ మిడత బుద్ధి అనేటువంటి దీపాన్ని చూసి ఆ మిడత చనిపోయినట్లు, మరి ఇక్కడ రసాన్ని అనేటువంటిది ఒక ఆ గాలాన్ని చూసి చేప చనిపోయినట్లు, గంధాన్ని చూసి ఆ మోహించి ఆ యొక్క తుమ్మెద చనిపోయినట్లు, మరి వీటికి శబ్ద స్పర్శ రూప రసగంధములు అనేటువంటి విషయ పంచకానికి లోనై తాను మరి ఈ మోహములో చిక్కి, బంధములో చిక్కి, ఈ జనన మరణములు అనేటువంటి బంధములో చిక్కి మునగానం తేలానాం. కాబట్టి ఇవన్నీ మరి ఎందులో ఉన్నవి అంటే ఈ కళలోని ఉన్న వానికే ఈ కలతలన్నీ ఉన్నవి. కాబట్టి మనకు గురువుగారు కూడా ఒక పాటలో రాయడం జరిగింది. ఏమని అంటే, గురుకులంబును చేరి నీవు గురుని పాదములాశ్రయించి గుణములన్నీ మరచియున్నావా, ఓరోరి నరుడా గుర్తుమీరిన నడకనున్నావా. గురుకులంబును చేరి నీవు గురుని పాదములాశ్రయించి గుణములన్నీ మరచియున్నావా, ఓరోరి నరుడా గుర్తుమీరిన నడకనున్నావా. ఆలు పిల్లల ఆలు పిల్లల ఎదను నమ్మి ఆశపాశంబులను పెంచి అష్టభోగములను భావించేవా, ఓరోరి నరుడా కలత కలయని మేలుకొన్నావా.
అని రాయడం జరిగింది. ఈ కలత అంతా మరి దేనిలో కూడా వచ్చినటువంటిది అంటే ఆ కలలోని కలతనే కల. కాబట్టి ఆ కలలోని కలత మరి ఆ గురునిచే మానుకున్నావా అని ఇక్కడ మనకు గురువారు కూడా ఆ తత్వములో రాయడం జరిగింది. కాబట్టి ఇవన్నీ మరి ఎన్నో దేని లోపల ఇవన్నీ మురుస్తున్నాడు చూసి అంటే ఆ కలలో, ఆ కలలో ఈ యొక్క కల ఇవి కలలో ఇవి లేని మనుషుల జగమును తనను తాను చూసి మానవుడు అని అన్నాడు కదా. జగత్తును తనను తాను కలలో గాంచిన మనుషులు చూచివాడు ఆనందపడుతున్నాడు. మేల్క మేల్కొననేని ఆ కల నుండి మేల్కొననేని మేలుకో పొందినటువంటి వాడు తర్వాత మరి అవన్నీ చూడలేడు కదా. మరి ఆ విధంగానే మెలకువ పొందిన తర్వాత మరి విచారించగా లేకపోతున్నాడు కదా. తనకు తానే ఆ గురు మేల్కలో తానే లేకపోతున్నాడు, లేనే లేనటువంటి విషయం ఎప్పుడైతే లేక లేక ఆ విచారణ ద్వారా తెలియబడుతుందో అప్పుడు కలత అనేటువంటిది లేకపోతుంది. కాబట్టి కల మేల్క ఎరుక భయలులకు, ఈ కల మేల్కువ ఈ ఎరుక ఈ భయలులకు అట్లు జతగూర్చి ఆ విధంగా సంబంధాన్ని విచారించి కల ఎరుకలను దేశికులచే విడితే చాలు. కాబట్టి లేరే లేని లే కలమేల్క ఎరుక భయలుల కట్ల జతగూర్చి కల ఎరుకలను దేశికులచే వీడితే చాలు. చూచిన చూచి మానవుడు మేల్కొననేని చూడ చూడలేడొకడు. మరి ఆ విధముగా ఈ సంబంధాన్ని విచారించి కల ఎరుకలను గురువాక్యము ద్వారా విడిచి ఉంటే చాలు అని చెప్పి ఇక్కడ మనకు తెలియజేస్తున్నాడు. కాబట్టి బలము, ధనము, విద్య, ధైర్యము, చక్కదనము, సత్వగుణములతో కూడిన మంచి బుద్ధి గల సకల మానవులు జగత్తును తనను తన కలలో గాంచిన మనుషులను మేలుకొని మీదట వీటిలో ఏ ఒక్కటిని చూడలేడు. కల నుంచి మేల్కొన్నటువంటి వాడు ఒకదాన్ని కూడా ఆ కలవరింతలు అనేటువంటివి, కలవరింతలు ఆ గుర్తులు అనేటువంటివి ఉంటావంటే ఉండవు. అవి ఎవరి వలన అంటే అది గురు అనుగ్రహము చేత ఆ కళ అనేటువంటిది ఆ యొక్క మేల్కయందు సూచన, గురు మేల్కలో తాను ఎప్పుడైతే సూచన ద్వారా గురు దర్శనం అవుతుందో ఆ కళ అనేటువంటిది లేకపోతుంది. కాబట్టి పరిపూర్ణమునకు జతపరచి విచారించి కలవంటి ఎరుకను గురువాక్యము చేత విడితే చాలు. కాబట్టి నీకు ఎప్పుడైతే ఈ గురువాక్యము కలదోచిన శరీరములు ఎలాగో అలాగే ఈ మూలం లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదు అనేటువంటిది ఎప్పుడైతే దృఢ నిశ్చయం అవుతుందో ఎటువంటి భ్రాంతి కూడా నీకు లేకపోతుంది. కాబట్టి ఈ విధముగా నీవు ఎరుకని వీడితే చాలు అని చెప్పి మనకు మరి భాగవత కృష్ణ ప్రభువుల వారు ఈ నూట పదమూడవ కందార్థము ద్వారా మనకు సందేహాన్ని సందే సందేహము సందేహ నివృత్తికై సందేశ సందేశాన్ని ఇస్తున్నాడు ఈ కందార్థము ద్వారా అని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.